Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళ వచ్చి డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ మనం జాబ్ వేకెన్సీలు, బంగారం మరియు ఎక్స్చేంజ్ ధరలకు సంబంధించిన అప్డేట్స్ గురించి చూద్దాం. ఒక సబ్స్క్రైబర్ మనకి ఆదాన్ ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి అంటున్నారు. అకామా మార్చుకొని నూట యాభై దినాలు జీతం వేతనకే ఇస్తామని చెప్పేసి అంటున్నారు. సో మీకు ఎవరికైనా సరే దానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు డిస్ప్లే నెంబర్ ఇచ్చాను, నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి వంట పని కావాలని చెప్పేసి అంటున్నారు. అకామా మార్చుకొని ఎవరైనా వంట పని ఇస్తాము అంటే కనుక నేను పని చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే వంట మాస్టర్ కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ ఐదున్నర మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఐదు రూపాయల యాభై ఆరు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తెలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల ముప్పై ఐదు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఒక బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఆరు దినార్ల రెండు వందల పదకొండు పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ పండుగ సందర్భంగా ప్రత్యేకమైన ఆఫర్లను ప్రకటించారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. సో ఆ ఆఫర్ల ప్రకారం ఎవరైనా సరే వెండి వస్తువులు కనుక, వెండి ఆభరణాలు కనుక ఎఫ్కే జ్యువెలర్స్కి వెళ్ళి కొన్నట్లయితే డైరెక్ట్గా మీకు ముప్పై శాతం వరకు డిస్కౌంట్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. అందులో మన ఛానల్ పేరు చెప్తే స్పెషల్ డిస్కౌంట్ అయితే కనుక ఉంటుంది. అలాగే ఒకవేళ ఎవరైనా బంగారు వస్తువులు కొంటుంటే కనుక మంచి మంచి కలెక్షన్స్ అయితే కనుక ప్రస్తుతానికి ఇండియా నుంచి తెప్పించడం జరిగింది. అది మేడ్ ఇన్ ఇండియా వస్తువులు అయితే కనుక ఆ బంగారు వస్తువులు కొనే వాళ్ళకి మేకింగ్ ఛార్జెస్లో మన ఛానల్ పేరు చెప్పినట్లయితే ఇరవై శాతం డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీలో ఎవరైనా సరే బంగారం కానీ వెండి కానీ కొనాలనుకుంటే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వెళ్ళి మన ఛానల్ పేరు చెప్పండి, మంచి డిస్కౌంట్ అయితే కనుక మీకు అందిస్తారు. ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మీరు ఇండియాలో ఉన్నటువంటి మీ బంధుమిత్రులకు ఎవరికైనా సరే కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే ప్రస్తుతానికి పంపించుకోవడానికి ట్రై చేయండి. మంచి ఆఫర్లు అయితే ఉన్నాయి. కువైట్లో మనకి చాలా సంవత్సరాలుగా మంచి సర్వీసులు అందిస్తున్నటువంటి మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళు క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సందర్భంగా కొన్ని ఆఫర్లు అయితే ప్రకటించారండి. ఇప్పుడు ఎవరైతే కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటున్నారో అలాంటి వారికి కొద్దిగా ప్రైస్ కూడా తగ్గించడం జరిగింది. వాటితో పాటుగా డాక్యుమెంట్ ఛార్జెస్ కానీ, ఇన్సూరెన్స్ ఛార్జెస్ కానీ, అలాగే పికప్పింగ్ ఛార్జెస్ కానీ లేకుండా ప్రస్తుతానికి వాళ్ళు అయితే కార్గో ద్వారా వస్తువులు పంపిస్తున్నారండి. అంటే మీరు కువైట్లో ఎక్కడి నుంచి ఫోన్ చేసినా సరే మీ దగ్గరికి వచ్చి వాళ్ళు వస్తువులు అయితే పికప్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే మిగతా డాక్యుమెంట్ ఛార్జెస్ జనరల్గా తెలుసు కదా, డాక్యుమెంట్ ఛార్జెస్కి మనకి ఎక్కువ అయిపోతుంటుంది లాస్ట్లో. సో ఆ డాక్యుమెంట్ ఛార్జెస్ కూడా ఉండవు. అయితే ఇవన్నీ కూడా మనకి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ వీటి సందర్భంగా అయితే కనుక ప్రకటించున్నారు. అయితే మెయిన్ మనం ఎంత తీసుకుంటున్నారు కేజీకి అని మనం చూసుకున్నట్లయితే ఎయిర్ కార్గోకి వచ్చి కేవలం తొమ్మిది వందల పిల్స్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అదే సీ కార్గోకి అయితే ఐదు వందల పిల్స్ మాత్రమే తీసుకుంటున్నారు. సో ధరలు తగ్గాయి, అలాగే ఈ వెసులుబాట్లు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరైనా పంపించుకోవాలనుకుంటే మాత్రం ఇప్పుడు పంపించుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఒక వంద కేజీలు మీరు సీ కార్గో ధర పంపిస్తే మీకు అయ్యేటువంటిది కేవలం యాభై దినార్లు మాత్రమే. అదే యాభై కేజీలు పంపిస్తే ఇరవై దినార్లు మాత్రమే ఉంటుంది. అదే మీరు ఎయిర్ కార్గో ధర పంపించినట్లయితే ఒక ఇరవై కేజీలకు పద్దెనిమిది దినార్లు అవుతుంది. అదే మీరు ఒక యాభై కేజీలకు పంపించినట్లయితే నలభై ఐదు దినార్లు మాత్రమే అవుతుంది. సో ఈ విధంగా ఛార్జెస్ కూడా చాలా తక్కువ తీసుకుంటున్నారు. కాబట్టి కార్గో ద్వారా పంపించుకోవాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు పంపించుకోండి. తక్కువ ధరకి ఎలాంటి అడిషనల్ ఛార్జెస్ లేకుండా పంపించుకోవడానికి అయితే కనుక అవకాశాలు ఉంటాయి.